అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అప్రమత్తో జగన్నాథ తథా గురు నరోత్తమ, కాస్త జాగ్రత్తగా మాత్రం నడిపించే అన్నాడు. మళ్ళీ నువ్వు రక్షకుడు అన్నాడు, నిన్ను ఆశ్రయించామన్నాడు, నువ్వు తలుచుకుంటే అన్నీ అయిపోయాయి అన్నమాటే అన్నాడు. కానీ కాస్త జాగ్రత్తగా ఉండు అన్నాడు మళ్ళీ వెనకాల నుంచి. త్రిభిర్భవద్భిర్హి వినా నాహం జీవితం ఉత్సహే, మీరు ముగ్గురు గనుక లేకపోతే నాకు బతకాలని ఉండదు అన్నాడు. అసలు రహస్యాల్లో ఇది కూడా ఒకటి. శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాడు, ఇక మనం కూడా బయలుదేరాల్సిందేరా అబ్బాయి అన్నారు. పరీక్షిత్తుని అభిషిక్తుడిని చేసేసి మహాప్రస్థానం బయలుదేరారు వీళ్ళందరూ కూడా. కృష్ణుడు లేకపోతే పాండవులు లేరు. అందుకనే ఎలాగైనా భీమార్జునుల్లో ఎవరినో ఒకరిని సంహరిస్తే బాగుండు కౌరవులు అంత ప్రయత్నం చేయడం. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కడు లేకపోయినా కానీ ధర్మరాజు గారు అసలు బతకడు. మనం బతకలేకపోతామని ఆ అశక్తి వల్ల కాదు, అంత ప్రేమ. అందువల్ల మీరు ముగ్గురు లేకపోతే నేను అసలు బ్రతకనే బ్రతకను అన్నాడు.
న శౌరిణా వినా పార్థో న శౌరి పాండవం వినా నాజేయ అస్తి అనయోహో లోకే కృష్ణయోరితి మే మతి. నువ్వు లేకపోతే అర్జునుడు లేడు, అర్జునుడు లేకపోతే నువ్వు లేవు. మీరిద్దరూ కలిశారంటే మీకు జయింపరానిదంటూ ఈ లోకంలో లేదు. మీ ఇద్దరికీ బలినాం శ్రేష్ఠ, ఇంత బలవంతుడు ఇంకొకడు లేడనిపించుకున్నటువంటి మా భీముడు కూడా కలిశాడంటే ఇంక చెప్పేదేముంది? అంధం బలం జడం ప్రాహు ప్రణేతవ్యం విచక్షణైః. సైన్యం ఉంది, లక్షల సైన్యం ఉండొచ్చు కనుక చిన్నగా నడిపి పథకం వేసి వ్యూహం పన్ని నడిపించే సేనానాయకుడు లేకపోతే అది గుడ్డిది సైన్యం అనేది. నడవండి అంటే నడుస్తారు, పక్కకి తిరుగు అంటే తిరిగిపోతారు అంతే. ఇక మరి గర్వగా నడవండి అంటే గర్వగా నడిచేస్తారు, సముద్రంలో పడిపోతూ ఉన్నా సరే వాళ్ళు. అంచేతన అంధం బలం అన్నాడు, అది గుడ్డిది సైన్యం అంటేను. నడిపించేవాడు ముఖ్యంగా తగినటువంటి వాడు ఉండాలి. నీటిలో ఉండి చేపల్ని అవి పట్టుకునేటటువంటి వాళ్ళు నీరు ఎలాగైతే పల్లానికే నడిపించుకుంటూ పోతారో మేము కూడా నిన్ను నమ్ముకుని ఉన్నాము, నువ్వెలా నడిపిస్తే అలా నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అర్జున కృష్ణమన్వేతు భీమోన్వేతు ధనంజయం నయో జయో బలం చైవ విక్రమే సిద్ధిమేష్యతి అని ఈయన కూడా గట్టిగా అన్నాడు. కృష్ణుడు నడుస్తూ ఉంటాడు, కృష్ణుడు వెనకాల అర్జునుడు, అర్జునుడు వెనకాల భీముడు. మీరు ముగ్గురు బయలుదేరి పెడుతూ ఉంటే ఎలా ఉంది? నయం నీతి ముందు, ఆ తర్వాత జయం, దానికేమో ఆధారమైనటువంటి బలం, ఇవి మూడు నడుస్తూ ఉన్నట్లుగానే ఉంటుంది మీరు బయలుదేరి పెడితేను. సరే, వీళ్ళు బయలుదేరారండి. ముగ్గురు కూడా బ్రాహ్మణాశీర్వచనములు తీసుకుని ప్రయాణ సన్నద్ధులై బ్రాహ్మణ వేషం వేసుకుని వీళ్ళు బయలుదేరారు. రవి సోమాగ్ని వపుషాం, వీళ్ళు ముగ్గురు చూస్తే సూర్య చంద్రుల్లాగా అగ్నిహోత్రుల్లాగా ప్రకాశిస్తున్నారు వీళ్ళు ముగ్గురు కూడా. వరస వరస ఏమేమి చూస్తూ వెళ్ళారో అవన్నీ కూడా చెప్పాడు. చిట్ట చివరికి అదిగో మాగధపురం అన్నారు, మగధ దేశ రాజధాని గిరివ్రజం చేరుకున్నాము అన్నారు. దానికి చుట్టూటా ఐదు పట్టణాలు ఉన్నాయట. వైహారం, వరాహం, వృషభం, ఋషిగిరి, చైత్యక పర్వతం అని ఐదు పర్వతాలు ఉన్నాయట. గౌతముడు ఒక అబ్రాహ్మణ కన్యను వివాహం చేసుకుని కక్షివంతుడు మొదలైనటువంటి వారిని సంతతిని అక్కడ నిలిపేట. వాళ్ళేమో ఆ పట్టణానికి తమ తపశ్శక్తి వల్ల రక్షణ ఇస్తున్నారట వాళ్ళు. ఇదిగోనయ్యా వీళ్ళు ఉండేటువంటి ప్రదేశం, వాళ్ళ పర్ణశాలలో అవి ఉండేటటువంటిది ఇక్కడే అని అవి చూపించేట. తర్వాత ఎక్కడికెక్కడ ఉండే తోటలు అవి, కొండల మీద తోటలు అవి కూడా చూడటానికి చాలా బాగున్నాయట. ఒకప్పుడు మనుష్య మాంసం తినేటటువంటి వృషభం ఒకటి ఈ పట్టణం మీదకి వచ్చి పడింది. వచ్చి పడితే ఆ వృషభాన్ని సంహరించి దాని చర్మంతో మూడు భేరులు తయారు చేశారట. ఆ మూడు భేరులు తయారు చేసి కోట గోడ మీద అట్టే పెట్టారు, కొండ మీద అట్టే పెట్టారు. దాని లక్షణం ఏమిటంటే కొత్త వాళ్ళు ఎవళ్ళైనా వస్తే వాటి అంతటా అవి మోగుతూ ఉంటాయట. ఆ పైన చెట్ల మీద నుంచి పువ్వులు పడతాయట. కొత్త వాళ్ళు వచ్చేటప్పటికి పడ్డేటప్పటికి అవి మోగుతూ ఉంటాయట, వీళ్ళు వస్తున్నారు అని తెలుస్తుంది. ముందర వీటిని బదలు కొడదాం అన్నారు. ముగ్గురు కలిసి మూడింటిని బదలు కొట్టారు. మరి ఆ వివరాలు చెప్పలేదు కానీ ఆ మూడింటిని బదలు కొట్టారు అన్నారు. ముగ్గురు ఉన్నారు కనుక బహుశా మూడింటిని ఒక్క దెబ్బతోటి వాటిని పడగ బదలు కొట్టి ఉండాలి. అవి అయిపోయాయి. ఆ తర్వాత ఈ చైత్యక గిరి ఉన్నదే, ఆ దాన్ని పూజిస్తూ ఉంటారట ఎక్కువగా ఆ పట్నం వాళ్ళందరూ కూడా. అక్కడికి వెళ్ళారు. ఆ శిఖరాన్ని ముగ్గురు కలిసి పడగొట్టండి, కొండ శిఖరాన్ని. అంటే వాడికి గుండెల్లో గుబేలు అనాలి. వీళ్ళు మామూలుగా పెడితే కాదు, ఎప్పటి నుంచి ఉన్నాయో ఇంత మహిమ కలిగినటువంటి ఈ భేర్లు. ముందర ఆ భేర్లు బదలగొట్టారు. కొండ శిఖరాన్ని పడగొడితే అంటే కొండను ఆనుకుని కోట ఉన్నదన్నమాట. కోటలోకి ద్వారం ఏర్పడింది. మామూలు ద్వారం గుమ్మని తీయమని గాని తలుపు బద్దలు కొట్టి గాని వీడు కొండనే విరగ్గొట్టిన వాడు తలుపు బద్దలు కొట్టడం ఎంత, వాములు తినే స్వాముల వారికి పచ్చగడ్డి పలహారం అన్నారట. అలాగే వీళ్ళు తలుచుకుంటే కొండనే బద్దలు కొట్టిన వాడికి కోట తలుపులు బద్దలు కొట్టడం పెద్ద కష్టమేం కాదు. కానీ అది ఎవడైనా చేస్తాడు. ఓ ఏనుగును సుగులిపినా కానీ కోట తలుపుల్ని బద్దలు కొడుతుంది. వీళ్ళు కొండ శిఖరాన్ని విరగ్గొట్టి వెళ్ళాలి. అయితే ద్వారబంధాన్ని వెళ్ళకి ఇలా వెళ్ళడం ఎందుకు అంటే జరాసంధుడి దగ్గర ఆ సమాధానం చెబుతారు, అది అక్కడే చెప్పుకుందాం. మొత్తానికి ఈ ద్వారాన్ని ప్రవేశించారు, వస్తున్నారు. వీళ్ళు స్నాతకులైన బ్రాహ్మణుల వేషంలో వీళ్ళు ఉన్నారు. స్నాతకులంటే వేదాది విద్యలను సంపూర్ణంగా ఏం చదువుకోవాలని అనుకున్నారో వాటి అన్ని పూర్తిగా చదువుకున్న వాళ్ళు. అంటే వ్యాలిడిక్టరీ ఫంక్షన్ కాన్వకేషన్ లో పాల్గొని ఇవతలకు వచ్చిన వాళ్ళు అనమాట. ఆ గౌన్లు వేసుకుని వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళు వీళ్ళు. అంచేతను వీళ్ళు స్నాతకులు అయ్యి అంటే విద్యా పరిపూర్ణులైనటువంటి విప్రుల వేషంలో వీళ్ళు వస్తున్నారు. ఆ వచ్చేవాళ్ళు ఉండాల్సిన విధంలో ఉండాలి. చిన్నగా ఈ దారే బయలుదేరి వస్తుంటే జనం అందరూ కూడా తెల్లబోయి చూస్తున్నారట వీళ్ళని. చూస్తే మెలికలు తిరిగిపోయి శేషుళ్లాగా వాసుకులాగా ఉన్నాయి ఒక్కొక్కడి చేతులను చూస్తేను. మనుషులు చూస్తే మదపుటేనుగులు ఐరావతం కుముదం అంజనం ఇలాంటివి నడుస్తూ ఉన్నట్టుగానేమో వీళ్ళు బయలుదేరి వస్తున్నారు. వీళ్ళని ఊళ్ళో వాళ్ళందరూ ఆశ్చర్యపోయి కళ్ళు అప్పగించి చూస్తున్నారు. అడిగి వెళ్ళారో అడగకుండానే వాసన బట్టి వెళ్ళారో వీళ్ళు సుగంధ ద్రవ్యములు పుష్పమాలలు ఉండేటువంటి వీధిలోంచి వెళ్ళడం ప్రారంభించారు వీళ్ళు. ఆ వెడుతో వెడుతో అంతే తీసుకున్నారు. ఎవరికి కావాల్సిన దండలు వాళ్ళు తీసుకుని మీద వేసేసుకున్నారు సార్. ఎవరికి కావాల్సిన గంధం వాళ్ళు తీసుకుని ఒంటికి రాసు. వాళ్ళు గంధం రాసుకోవాలంటే సామాన్యమా ఓ పివ్వ అయిపోయి ఉంటుంది. వీళ్ళు ఆ అతికాయులు మహాకాయులు అయ్యే మనుష్యులు సుగంధ ద్రవ్యాలు శుభ్రంగా ఒంటి నిండా రాసుకున్నారు. మంచి మంచి మాలలన్నీ. ఇది కృష్ణుడు టెక్నిక్ అసలు. ఆవేళ మధురా నగరంలో ప్రవేశించినప్పుడు అలాగే చేశారు. వాడు మాలాకారుడి దగ్గర మాలలు తీసుకున్నారు, కుబ్జ దగ్గర మాలలు తీసుకున్నారు. ఒక శాఖలాన్ని పట్టుకు చావగొట్టేమో దగ్గర ఉండే మంచి బట్టలు తీసుకు కట్టుకున్నారు. బలరాముడు ఈయన కలిసి అలా శుభ్రంగా వేషం వేసుకుని రాజుగారి కోటలోకి వచ్చారు. వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఇలాగా ఇక్కడి నుంచి ఈ సుగంధ ద్రవ్యాలు పూసుకుని మాలలు వేసుకుని తిన్నగా వచ్చాడు. వచ్చేటప్పటికి జరాసంధుడి దగ్గర ఒక ఓ ఎర్రి భక్తి మూఢభక్తి అన్నట్లుగాను ఇప్పుడు నరబలులు ఇవ్వడం అంటే ఏమిటి? అందులోనూ మహారాజులు నరబలిస్తే బాగా జరుగుతుంది, దేవుడు సంతోషించి ఏదో చేస్తాడు. అందులోనూ మహారాజులనే ఇచ్చేస్తే ఇంకా మంచిది, వంద మందిని ఒక్కసారి ఇస్తే మరీ మంచిది. ఇదిగో ఇలాంటిది ఉంది. ఆ ఇదిలో బ్రాహ్మణ భక్తి కూడా అతనికి విశేషంగా ఉంది. వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే, అర్ధరాత్రి వాడు వచ్చినా సరే వాళ్ళని రానిచ్చేయండి అంటట్టు ఆయన. అందువల్ల వీళ్ళు వచ్చేటప్పటికి అలాగే చీకటి పడింది. వీళ్ళకు శుభ్రంగా రానిమ్మంటారు, లోపలికి అడ్డం పెట్టిన వాళ్ళు లేరు, తిన్నగా తీసుకుని వెళ్ళారు. జరాసంధుడి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. వెళ్ళేటప్పటికీ ఏతస్మిన్నేవ కాలే తు బ్రాహ్మణా వేదపారగాః దృష్ట్వా తు దుర్నిమిత్తాని జరాసంధమదర్శయన్. కొన్ని కొన్ని దుశ్శకునములు అవి కనిపించాయిట వాళ్లకు, బ్రాహ్మణులకు దుర్నిమిత్తములు కనిపించాయి ఈ జరాసంధుని పురోహిత వర్గానికి. వాళ్ళు వెంటనే వీటికి శాంతి క్రియలు చేయాలి అని చెప్పి జరాసంధుడి గారి దగ్గరికి వెళ్లి ఆ ఏర్పాట్లు చేస్తున్నారట వాళ్ళు. వీళ్ళు ఊళ్ళోకి వచ్చేటప్పటికే దుశ్శకునములు దుర్నిమిత్తములు కనిపించడం ప్రారంభించాయన్నమాట. వీళ్ళు తిన్నగా జరాసంధుడి దగ్గరికి వెళ్ళారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.